హాయ్ అండి. ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
మా ఊళ్ళో చాలా మటుకు వ్యవసాయం చేసేవారు. వ్యవసాయ భూములు లేనివారు వారి పొలాలకి పనులకు వెళ్ళేవారు. అయితే మా ఊళ్ళో వ్యవసాయం కూడా రెండు రకాలుగా చేసేవారు. అది నేలను బట్టి ఉంటుంది. మంచి నేల, నీటి సదుపాయం ఉన్న వాళ్ళైతే వరి పంటను వేసేవారు. ఇక మామూలు రాళ్ళు రప్పలు ఉన్న నేల అయితే దాన్ని వర్ష ఆధారంగా పంటలు పండించేవారు. ఆ నేలని బాగా దున్ని అందులో కందులు, రాగులు ఇటువంటి పంటలను వేసేవారు. వరి పంటలో లాభం ఎక్కువగా ఉంటుంది, అలాగే కష్టం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే మా ఊరికి కాలువల ద్వారా నీరైతే ఎక్కడి నుంచి వచ్చేది కాదు. ఎంతవరకు ఉన్నా కాలువలు లేవు కాబట్టి బావులు, బోరు బావుల మీద ఆధారపడాల్సిందే. వర్షపు నీరు వచ్చినప్పుడు దాన్ని కాస్త వడిసి పట్టుకొని ఆ నీటితోనే వ్యవసాయం చేసేవారు. అయితే ఇదంతా జరగాలంటే ముఖ్యంగా కావాల్సింది కరెంట్. ఈ కరెంటు ఏ టైంలో ఉంటుందో చూసుకొని ఆ టైంలో వెళ్ళి పొలాలకు నీరు పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒక్కరోజు మిస్ చేసినా కూడా పంటలు ఎండిపోయే అవకాశం ఉంది. వరి పొలానికి ఖచ్చితంగా నీరు ఎప్పుడు ఉండాలి. కాబట్టి మా వాళ్ళు క్రమం తప్పకుండా ఈ పంట వేసిన నాళ్ళు తిరుగుతూ ఉండేవారు. ఈ పంట పొలాలు ఒకదాని తర్వాత ఒకటి అలా ఉండేవి. అలా ఊరి చివరి వరకు, ఊరు అవతల వరకు చాలా దూరంలో ఉండేవి. అట్లా వెళ్ళినా కూడా వీళ్ళు పెద్దగా భయపడకపోయేవాళ్ళు. ఎందుకంటే ప్రతి పొలంలో ఎవరో ఒకరు ఉండేవాళ్ళు కాబట్టి వెళ్ళడానికి పగలంతా కాస్త భయపడేవారు కాదు. కానీ కొన్నిసార్లు రాత్రులు కూడా వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే ఈ కరెంట్ రాత్రి సమయంలో కూడా వచ్చేది. రాత్రి కొన్ని గంటలు, పగలు కొన్ని గంటలు ఉండేది. పంట పండించడమే ముఖ్యం కాబట్టి ఇవన్నీ వాళ్ళు లెక్క పెట్టేవారు కాదు. చేతిలో ఒక కర్ర, ఒక టార్చ్ లైట్ పట్టుకొని వెళ్ళేవారు. మా ఊళ్ళో నాగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన పొలం ఊర వారి అందరి పొలాల కన్నా చాలా దూరం ఉండేది. ఆయన ఒక్కడే తన పొలానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. అయితే ఆయన తన పొలానికి వెళ్ళే దారిలో మా ఊరి శ్మశానం ఉండేది. ఆ శ్మశానాన్ని దాటుకొని ఆయన తన పొలానికి వెళ్ళి రావాలి. ఆయన రోజు అదే దారిలో తిరగడం వల్ల పెద్దగా భయపడేవాడు కాదు. అలా ఆ రోజు రాత్రి కూడా ఆయన ఎప్పట్లాగే ఒక టార్చ్, ఒక కర్రను తీసుకొని బయలుదేరాడు. అయితే ఆ రోజు అంత చీకటిగా అయితే ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి. వెన్నెల చాలా ప్రకాశవంతంగా ఉంది. ఆ వెలుతురులో ఆయన తన టార్చ్ లైట్ కూడా ఆన్ చేయకుండా నడిచి వెళ్తున్నాడు.
అలా తన పొలానికి చేరుకొని పంటకు నీళ్లు పెట్టి ఇంటికి తిరిగి వస్తున్నాడు. ఆయన అలా నడిచి వస్తున్న సమయంలో తనకు ఎదురుగా ఒక చిన్న మేకపిల్ల పరిగెత్తుకొని వచ్చింది. దాన్ని చూసిన నాగయ్య ఆ మేకపిల్లను పట్టుకున్నాడు. ఇంత చీకట్లో ఈ మేకపిల్ల ఇక్కడికి ఎలా వచ్చింది? బహుశా మంద నుంచి తప్పిపోయి ఉండొచ్చు, దీని కాపరి దీన్ని చూసుకోకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు అనుకున్నాడు. ఎందుకంటే మేకలను మేపేవారు చాలా దూరం ప్రయాణం చేసి మేకల్ని మేపేవారు. వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ మేకల్ని ఆపుకునేవారు. అలా అక్కడికి కూడా వచ్చి మేకల్ని మేపి ఉంటారు. బహుశా ఇది తప్పిపోయి ఉంటుందని ఆయన అనుకున్నాడు. దానిని తన వెంట తీసుకెళ్ళాలనుకున్నాడు. కానీ దానికి ఆధారంగా ఏ తాడు కానీ ఎటువంటిది లేదు. దాన్ని చేత్తో తోలుకొని వెళ్తే చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆయన దాన్ని తన భుజాల మీద వేసుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. అలా కాస్త దూరం నడిచిన తర్వాత ఆ మేక కాస్త బరువుగా అనిపించింది. ఆయన దాన్ని గమనించుకున్నాడు. నేను ఎక్కువసేపు భుజాల మీద పెట్టుకున్నందుకు ఇలాగ అనిపించవచ్చు అనుకొని మళ్ళీ తన దారి వెంట తను నడుస్తున్నాడు. అప్పుడు చెట్ల నుంచి వీస్తున్న గాలిలో కాస్త మార్పు కనిపించింది. అంతా పూర్తి నిశ్శబ్దంగా మారిపోయింది. వాతావరణం అంతా స్తంభించినట్టుగా అయిపోయింది. ఆయనకు ఏదో తేడాగా అనిపించింది. ఆయన వాటిని పట్టించుకోకుండా తన దారి వెంట తాను నడుస్తూ వస్తున్నాడు. కానీ ఆయనకి తెలియని ఆందోళన, భయం పట్టుకుంది. ఎప్పుడూ లేనిది వాతావరణంలో మార్పేమిటి అనుకొని అలాగే గబగబా నడుస్తూ వస్తున్నాడు. అలా నడుస్తూ వస్తున్న క్రమంలో ఆ మేక నెమ్మదిగా బరువు పెరుగుతూ వచ్చింది. ఈ మేక నేను ఎత్తుకున్నప్పుడు తేలికగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇంత బరువు పెరుగుతుంది అనుకొని ఆయన దాన్ని దించే ప్రయత్నం చేశాడు. కానీ అది ఆయనకు సాధ్యం కావట్లేదు. అప్పుడు నాగయ్యకు ఏదో అనుమానం వచ్చినట్టుగా దాన్ని ఒక్కసారిగా తీసి నేలకేసి కొట్టాడు. అలా కింద పడిపోయిన మేక మూలుగుతూ ఉంది. అప్పుడు నాగయ్యకు బాధ అనిపించింది. అరే, మేకను నేను అనవసరంగా నేల మీద వేసి కొట్టాను అనుకొని దాని దగ్గరగా వెళ్ళబోయాడు. అప్పుడు మేక ఉన్నట్టుండి నవ్వడం మొదలుపెట్టింది. ఇదంతా నాగయ్యకు చాలా విచిత్రంగా ఉంది. అది నవ్వడం కూడా ఒక మనిషిలాగా నవ్వుతుంది. అది అలా పడుకొని నవ్వుతూ చిన్నగా పెరుగుతూ వస్తుంది. దాని ఆకారాన్ని పెంచుకుంటుంది. అలా పెరిగి పెరిగి చివరికి ఒక స్త్రీ రూపంలోకి వచ్చేసింది. అది స్త్రీ రూపంలోకి మారగానే అలాగే పడుకొని ఏడుస్తూ ఉంది. ఇదంతా చూసిన నాగయ్యకు చాలా భయం వేసింది. అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకొని పారిపోవాలి అనుకున్నాడు.
కానీ ఆయనకు కాలు చేతులు కదట్లేదు. అతను ఎంత ప్రయత్నించినా అతని అడుగులు ముందుకు పద పడడం లేదు. అతను చుట్టూ తిరిగి చూస్తున్నాడు. అతనికి కనుచూపు మేరలో ఎవరూ కనిపించట్లేదు. వెన్నెల చాలా ప్రకాశవంతంగా ఏమి ఉన్నా కనిపిస్తుంది. కానీ అక్కడ ఏ పంట పొలాల్లోనూ ఏ మనిషి కూడా కనిపించడం లేదు. అతను సాయం కోసం అరుద్దామంటే కూడా అతని గొంతు రావడం లేదు. అతను ఒక బొమ్మలాగా అయిపోయాడు. దాని ముందు అలాగే నిలబడి ఏం చేయలేక దానివైపు చూస్తూ ఉన్నాడు. అది లేచి నిలబడి నాగయ్యను, ఒరేయ్, ఇంత గట్టిగా విసిరేస్తావా? నా నడుములన్నీ విరిగిపోయినాయి అని నాగయ్యను తిడుతూ ఉంది. ఇంతసేపు బాగానే మోసావు కదరా, ఇప్పుడేమైంది? ఎందుకురా నన్ను కిందికి విసిరేసావు? నన్ను తప్పించుకొని పోదామని అనుకుంటున్నావా? నీ వల్ల కానే కాదు ఈ నాగయ్య వైపు కోపంగా చూస్తూ మాట్లాడుతుంది. నాగయ్యకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది చెప్పే మాటలను వినడం తప్ప దానివైపు చూడడం ఇక అతను ఏమి చేసే పరిస్థితుల్లో లేడు. అతని వల్లంతా చెమటలతో తడిసిపోయింది. అతడు అలాగే నేల మీద పడిపోయాడు. అలా చాలా సమయం గడిచింది. పూర్తిగా తెల్లవారింది. నాగయ్య కళ్ళు తెరిచి చూసేసరికి అతను తన ఇంట్లో మంచం మీద పడుకొని ఉన్నాడు. ఆ దారింట పొలానికి వెళ్ళేవారు నాగయ్య అలా పడిపోయి ఉండడాన్ని చూసి అతన్ని తీసుకొని తన ఇంటికి వెళ్ళి మంచంపై పడుకోబెట్టారు. అంతా కలిసి అతన్ని లేపారు. అప్పుడు నాగయ్యను ఏం జరిగింది, ఎందుకు అలా పడిపోయావని అందరూ ప్రశ్నించారు. అప్పుడు నాగయ్య జరిగిన విషయాన్ని వాళ్ళకు వివరించి చెప్పాడు. వాళ్ళంతా కూడా నాగయ్యకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందులో ఒక పెద్ద ఆయన మాత్రం నాగయ్య పక్కనే కూర్చొని, నువ్వు దాన్ని చూసినప్పుడు భయపడ్డావా అని అడిగాడు. నాగయ్య, నాకు కాళ్ళు చేతులు కదిలించే పరిస్థితి లేదు, మాట్లాడదామంటే గొంతు రావట్లేదు, నేను భయపడ్డానో లేదో నాకు తెలియట్లేదు, నా ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది, ఆ భయంకరమైన రూపాన్ని చూసి నేను కింద పడిపోయాను అని ఆ పెద్ద ఆయనకు చెప్పాడు. అప్పుడు అతను, నువ్వు దాన్ని మాటి మాటికి గుర్తు చేసుకోవద్దు, దాని గురించి ఇక మర్చిపోయి నిశ్చింతగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాగయ్య కూడా దానిని గురించి మర్చిపోయాడు. కానీ అతనికి ఆ దారి వెంట వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. అతను పగలంతా ఎలాగోలాగా వెళ్ళేవాడు. కానీ రాత్రిళ్ళు పంటకు నీళ్లు పెట్టడానికి తప్పనిసరిగా వెళ్ళాలి. ఇంకా ఆ దారిలో వెళ్ళడానికి అతనికి ధైర్యం సరిపోవట్లేదు. ఓ నాలుగు రోజులు అతనికి తెలిసిన వాళ్ళని తోడుగా తీసుకెళ్ళాడు. తర్వాత ఇక వాళ్ళు కూడా వాళ్ళ పనుల్లో ఉండి రాలేకపోయారు. కానీ నాగయ్య ఆ రూపాన్ని తన ఎదురుగా కళ్ళ ముందు చూసినందుకు చాలా భయపడిపోతున్నాడు. అది చాలా అసహ్యంగా భయంకరంగా ఉంది. పెద్ద పెద్ద గోళ్ళు, తలంతా విరబోసుకొని చాలా ఎత్తులో నిలబడి అతని వైపే సూటిగా అతని కళ్ళల్లోకి చూసి మాట్లాడింది. ఇదంతా గుర్తు తెచ్చుకొని తను భయపడుతున్నాడు. ఆ దారిలోకి వెళ్ళినామంటే అతనికి అదే కనబడుతుంది, దాని రూపమే కనబడుతుంది. నాగయ్య ఒంటరిగా అస్సలు వెళ్ళలేకపోతున్నాడు. చాలా వణికిపోతున్నాడు రాత్రిళ్ళు వెళ్ళాలంటే. నాగయ్య ఒంటరిగా పొలానికి వెళ్ళక తప్పదు. ఇప్పటికే తను సరిగ్గా పొలానికి వెళ్ళలేదు కాబట్టి పొలం ఎండిపోయే దశలో ఉండొచ్చు అని అతను అనుకున్నాడు. తనకి తోడుగా నాలుగు రోజులు వచ్చిన వాళ్ళు రోజు రావాలంటే వాళ్ళకు కూడా పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు రాలేరనే విషయం కూడా నాగయ్యకు తెలుసు. ఇంకా తానే ధైర్యం తెచ్చుకొని ఒంటరిగా వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. తాను ఎప్పటి మాదిరిగానే చేతిలో కర్ర, టార్చ్ లైట్ను పట్టుకున్నాడు. ఇక తను దిక్కులు చూడకుండా, ఎటూ చూడకుండా తల కిందికి మాత్రమే ఉంచుకొని పొలానికి వెళ్ళి తిరిగి రావాలి అని తన మనసులో అనుకున్నాడు. అలాగే అతను వెళ్ళాడు. వెళ్ళి పొలానికి నీళ్లు కట్టి తిరిగి వస్తున్నాడు. తాను వెళ్ళేటప్పుడు కాస్త వెలుతురుగానే ఉంది, పూర్తి చీకటి లేదు. తను భయంతోనే అక్కడికి వెళ్ళాడు. పూర్తిగా చీకటి పడితే తను వెళ్ళలేనని తెలుసు. అందుకని కాస్త వెలుతురు ఉన్నప్పుడే అతను అక్కడికి వెళ్ళాడు. ఇక తను తిరిగి ఇంటికి వద్దామనుకుంటున్నాడు. అది దాదాపుగా తెల్లవారుజామున సమయం. ఈ సమయంలో దయ్యాలేవి తిరగవని నాగయ్యకు తెలుసు. అందుకని కాస్త తెల్లవారే ముందుగా అతని ఇంటికి బయలుదేరి వస్తున్నాడు. ఆ దారిలో అతను ఒక్కడే ఉన్నాడు. అతను తన మనసులో అనుకున్నట్టుగానే నేలను పైపే చూసుకుంటూ వస్తున్నాడు. తలను ఎటు తిప్పకుండా కాలిబాటను చూస్తూ నడుస్తూ వస్తున్నాడు. అలా నడుస్తూ వస్తూ వస్తూ ఉన్న సమయంలో అతనికి తన ఎదురుగా ఏవో కాళ్ళు కనిపించాయి. అవి నేల మీద కాకుండా కాస్త ఎత్తులో గాల్లో వేలాడుతూ తన ఎదురుగా నిలబడుకొని ఉన్నాయి. ఇది చూసిన నాగయ్యకు ఆ దయ్యం తిరిగి వచ్చిందని అర్థమైంది. తను అక్కడే ఆగకుండా దాని పక్క నుంచి వెళ్ళిపోవాలని దాన్ని దాటుకొని వెళ్ళే ప్రయత్నం చేశాడు. అది ఒక్కసారిగా నాగయ్యను తన చేత్తో పట్టుకుంది. ఇంకా అంతే, నాగయ్య దాన్ని విడిపించుకొని గట్టిగా అరుస్తూ పరిగెత్తుకొని ఊళ్ళోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అతనికి ధైర్యంగా అనిపించింది. అప్పటికి తెల్లవారింది. ఊళ్ళో జనాలంతా కనబడుతున్నారు. ఇంకా అతను ఎప్పటిలాగే తన ఇంటికి చేరుకున్నాడు. తను ఆ విషయాన్ని తన భార్యతో కూడా చెప్పలేదు. ఇక ఆ రోజు మొదలు నాగయ్యకు బాగా జ్వరం పట్టుకుంది. ఆ జ్వరం ఎంతకీ తగ్గడం లేదు. మెల్లగా నాగయ్య ప్రవర్తనలో కూడా మార్పులు రాసాగాయి. ఎప్పుడు మంచంపై పడుకొని పైకి చూస్తూ ఎవరితోనో మాట్లాడుతూ ఉండేవాడు. ఒక్కడే నవ్వుతూ, ఒక్కడే ఒక్కొక్కసారి బాధపడుతూ భయపడుతూ ఉండేవాడు. అతను చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. ఇదంతా ఆయన భార్య గమనిస్తుంది. ఆమెకు అర్థమైంది, తనకు కనిపించిన దయ్యం మూలాన ఇదంతా జరుగుతుందేమో అని ఆమె అనుకుంది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. తన ఇంటి పక్కనే బసవన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను నాగయ్యకు స్నేహితుడు. ఆమె విషయాన్నంతా అతనికి వివరించి చెప్పింది. అతన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చింది. అతను నాగయ్య పరిస్థితిని చూశాడు. అతనికి కూడా అర్థమైంది అతనికి దయ్యం ఆవహించింది అని. నాగయ్యకు దయ్యం ఆవహించింది అని ఆ ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. అతని ఇంటికి ఎవరూ రావటం లేదు. బసవన్న మాత్రమే వస్తున్నాడు. ఈ బసవన్న నాగయ్యకు స్నేహితుడు కాబట్టి అతను అతని ఇంటికి వస్తున్నాడు. బసవన్న భార్యకు ఇదేమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే అది వాళ్ళకేమైనా హాని తలపెట్టవచ్చని ఆమె ఉద్దేశం. ఇక నాగయ్యను చాలామంది భూత వైద్యుల దగ్గరకు తీసుకెళ్లారు. ఎక్కడా కూడా అతనికి నయం కాలేదు. అతని చివరగా ఒక భూత వైద్యుడు బాగు చేస్తానని చెప్పాడు. అతను నాగయ్య ఇంట్లో చిన్న పూజ చేయాలి. ఆ పూజకు తన పక్కన ఒక ధైర్యవంతుడైన వ్యక్తి ఉండాలి అని చెప్పాడు. అందుకోసము బసవన్న అంగీకరించాడు. కానీ బసవన్న భార్య బసవన్నని వెళ్ళనివ్వలేదు. బసవన్న భార్యకు నచ్చజెప్పి ఆ రోజు రాత్రి నాగయ్య ఇంటికి వచ్చారు. భూత వైద్యుడు నాగయ్యను కూర్చోబెట్టుకొని కొన్ని పూజలు చేశాడు. ఆ పూజా సామాగ్రిని అంతా తీసుకొని భూత వైద్యుడు బసవన్న ఇద్దరూ కలిసి ఊరి చివరిలో పాతిపెట్టి రావాలి. బసవన్న భూత వైద్యుడితో పాటు బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళు దాన్ని పాతిపెట్టి తిరిగి వస్తున్న సమయంలో బసవయ్య కాలు అదిరింది. అతను అలాగే తన ఇంటికి వచ్చాడు. వచ్చి కాళ్ళు ముఖం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి ఏమీ తెలియనట్టుగా పడుకున్నాడు. అంతా మామూలుగానే ఉంది అన్నట్టుగా అతనికి అనిపించింది. మరుసటి రోజు ఉదయం నాగయ్య నిద్ర లేచాడు. అతనికి జ్వరం తగ్గిపోయింది. అతను మామూలుగా కనిపిస్తున్నాడు. కానీ బసవయ్య మంచం మీద నుంచి లేవలేకపోతున్నాడు. అతనికి బాగా జ్వరం పట్టుకుంది. నాగయ్య పూర్తిగా బాగుపడ్డాడు. బసవయ్య మంచాన పడ్డాడు. మిగతా కథ రెండవ భాగంలో చెప్పుకుందాం.